శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. మాఘపురాణము ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడవ రోజు దత్తాత్రేయ స్వామి వారు చెబుతుండగా కార్తవీర్యార్జునులు వింటూ ఉన్నారు మాఘపురాణాన్ని. గంగా అమ్మవారి యొక్క గంగా నది యొక్క వైశిష్ట్యత ఎంతని చెప్పగలమయ్యా? నిరంతరము గంగా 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 అనేటువంటి నామాన్ని స్మరించాలి. అందుకనే గీత, గాయత్రి, గంగా అంటూ నాలుగు రకాలుగా ఉన్నటువంటి పదాలను అవి గా అనే అక్షరం మీద వస్తూ ఉంటాయి. ఆ పదములు పలకకపోయినా గా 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 అంటే చాలండి, పవిత్రమైనటువంటి నామం ఆ అక్షరంలో ఉన్నదనమాట. శ్రీరామ అని అన్నారనుకోండి, దానిలో కూడా నమో నారాయణాయ నమశివాయ, శివకేశవులకు అభేద్యమైనటువంటి రామతారక నామం. మనకి దశరథ మహారాజు గారు వారికి పిల్లలుగా రామచంద్రస్వామి వారు ఆవిర్భవించిన తరువాత రామనామం పెట్టారా, అంతకుముందే రామనామం ఉన్నదా అని ఆలోచిస్తే మనకి దగ్గరలో ఉన్నటువంటి దక్షిణాది కడప ప్రాంతంలో వావికొలను సుబ్బారావు గారని మంధర అనేటువంటి రామాయణాన్ని వ్రాశారు. వారు ఆంధ్రీకరించారు వాల్మీకి రామాయణాన్ని అంతర్గతంగా. అంతకుముందు ఆయన కౌసల్య పరిణయము అనేటువంటి ఒక గ్రంథాన్ని వ్రాశారు. దశరథ మహారాజు గారు కౌసల్యాదేవిని వివాహం చేసుకోవటం అనేటువంటి ఘట్టం అన్నమాట. అప్పుడు దశరథ మహారాజు గారు ఒక గురువుల యొక్క అనుగ్రహంతో రామతారక నామాన్ని ఉపదేశించుకున్నారు. అనగా గురువులు చెప్పగా అది విని రామ ఉపాసన చేశారు. రామనామంలో రాటు తేలారు. ఆయన దశరథ చక్రవర్తి కదా, రాజుగారు కదా, వ్యవహారాలు ఉంటాయి కదా. కొన్ని రోజులు రామతారక నామాన్ని స్మరిస్తూ స్మరిస్తూ మర్చిపోయారు. వ్యావహారికంగా పిల్లలు లేరే అనేటువంటి బాధలో ఉన్నారు. తర్వాత అశ్వమేధ యాగం, పుత్రకామేష్టి యాగం చేశారు. అప్పుడు అంతకుముందు పెట్టుకున్నటువంటి రామనామాన్ని స్మరించారు కదా, ఆ నామమునే రామచంద్రస్వామి వారికి పెట్టారన్నమాట, కౌసల్యాదేవి యొక్క సుపుత్రుడికి ఆవిర్భవించినటువంటి సమయంలో. ఆ విధంగా సగర చక్రవర్తులు ఎవరైతే ఉన్నారో సగర పుత్రులు భస్మరాశిగా ఉన్నప్పుడు కూడా గంగ వారి మీద ప్రవహించి భగీరథుడు ఆ విధంగా తపస్సు చేసి వారి అరవై వేల మంది పుత్రులను, సగర పుత్రులను స్వర్గప్రాప్తి కలిగింది. అంతేనా, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి వారు ఈ యొక్క సూర్యవంశపు రాజులు అన్నమాట. రామచంద్రస్వామి వారు కూడా వనవాసం చేస్తూ ఉన్నప్పుడు ఎవరా పుణ్య తపోవనాంతరములో ఏకాంతవాసంబున లవలీ పల్లవ శయ్యపై అతడు లీలామానుషుండైన రాఘవుడేనా, మరు ఎవ్వడ మరు మరి ఎవ్వరా సరస సాక్షాత్తు ఆదిలక్ష్మియా భూసుత సీతయా శతమివే భక్తి ప్రపూర్ణముల్ అంటూ ఒక కవిగారు నమస్కారం చేశారు. రామచంద్రస్వామి వారు తండ్రి గారి మాట వింటూ ఈ యొక్క అరణ్యానికి వచ్చి పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేశారు. సీతామ్మవారు ఎప్పుడైతే రావణాసురుడిని రావణాసురుడు సీతామ్మవారిని తీసుకువెళ్ళినప్పుడు ఈ యొక్క సముద్రం మీద వారధి కట్టడానికి రామచంద్రస్వామి వారు గంగ నీరు తెప్పించుకొని శివలింగాన్ని ప్రతిష్టాపన చేసి శివ అభిషేచనం చేసిన తరువాత అప్పుడు మనం సీతామ్మవారిని తీసుకువచ్చారనేటువంటి మాటలు గురువుల ద్వారా వాల్మీకి మహర్షి గారు రాసినటువంటి రామాయణాన్ని చదివితే మనకందరికీ అర్థమవుతుందన్నమాట. ఇక్కడ మనం చెప్పటం మహాశివరాత్రి మాఘమాసము గంగా అనేటువంటి నామాన్ని స్మరిస్తూ ఉండాలి. గంగతో శివలింగాన్ని అభిషేచనం చెయ్యాలి. అలా చేసిన వారికి మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా తీరుతాయి అని చెప్పారు. అంతేనా, మనకి ద్వాపరయుగంలో అర్జునుడు కూడా పాశుపతాస్త్రాన్ని సంపాదించటానికి హిమాలయ పర్వతాల దగ్గర వెళ్ళారు. ఇంద్రకీలాద్రి అంటారు. అవధానంబున పాకశాసన సుతుండు అర్ధేందు కోటేరు సంగవకాలంబున పూజ చేయు హిమవాః కర్పూర కస్తూరి కాలాద్రవకాలాగరు గంధసార సురభిద్రవ్యంబుల పువ్వుల లవలీ సజ్జర సాగరు ప్రముఖ నానాధూపధూమంబులన్. ఈ విధంగా అర్జునుడు కూడా పాశుపతాస్త్రాన్ని సంపాదించడానికి భక్తి శ్రద్ధలతో శివాభిషేచనం చేశారు. గంగ నీరు వచ్చింది. ఏమండి, హిమాలయ పర్వతాల్లో గంగ ఎలా ఉంటుంది అంటే అర్జునుడు అనేక శస్త్రాస్త్రాలు ఆయన దగ్గర ఉన్నాయి కదా. ఒకసారి మనకి భీము భీష్ముల వారు కూడా అంపశయ్యను మీద ఉన్నప్పుడు తాతగారికి నీరు కావాలి అంటే పాతాళ గంగని పైకి తీసుకుని వచ్చి ఆయనకి దాహార్తి తీర్చారు కదా. ఆ విధంగా సాక్షాత్తు నరనారాయణులలో మొదటి వారైనటువంటి అర్జునుడే శివాభిషేచనం చేశారు. అంతకుముందు రామచంద్రస్వామి వారే శివాభిషేచనం చేశారు గంగ యొక్క తీర్థాన్ని తీసుకుని వచ్చి.
గంగా త్రిపథగామిని అంటారు. నందిని నళిని సీత మాలిని చ మహాపగ విష్ణు పాదాబ్జ సంభూత గంగా త్రిపథగామిని భాగీరథి భోగవతి జాహ్నవి త్రిదశేశ్వరి ద్వాదశైతాని నామాని ఎత్ర ఎత్ర జలాశయే. మనం రోజు స్నానం చేసేటప్పుడు ఈ పన్నెండు నామాలు చెప్పుకోవాలన్నమాట. అటువంటి స్వర్గలోకంలో ఉన్న గంగ ఒకరు, భూలోకంలో ఉన్న గంగ ఒకరు, పాతాళలోకంలో ఉన్న గంగ, ఈ విధంగా మూడు భాగాలుగా మూడు పాయలుగా గంగా అమ్మవారు వచ్చారు. కనుక మహాశివరాత్రి నాడు ఈ మాఘమాసంలో సూర్యోపాసన చేస్తూ శివ అభిషేచనం చేసినట్లయితే భగవంతుడు ఆనందిస్తారు. అటువంటి ఆనందాన్ని ఆయన పొందారు అంటే మన యొక్క సంకల్ప శుద్ధి ఉంటే సంకల్ప సిద్ధి కలుగుతుంది అని దత్తాత్రేయ స్వామి వారు గంగా తీర్థం యొక్క మహిమ, గంగాదేవి యొక్క నామ వైభవాన్ని కార్తవీర్యార్జునులకు చెప్పారు మాఘపురాణం ఇరవై మూడవ అధ్యాయంగా. స్వస్తి.